సింధూర ఇంట్లో నుండి బయటికి వెళ్ళిందని చంచలమ్మకు తెలియడం కోసం అని చెప్పి చాముండి అయితే పాము రాకముందే మామ పాము పాము అంటూ గట్టిగా అరుస్తుంది. దాంతో అక్కడ ఉన్న చంచలమ్మ ఏంటి చాముండి ఏమైంది అని చెప్పి కంగారు పడుతూ వస్తుంది. ఇక చాముండి అయితే పాము అత్తయ్య పాము ఎలా వచ్చి అలా వెళ్ళిపోయింది. ఒకవేళ ఆ పాము సింధూర గదిలోనికి వెళ్ళిందేంటో వెళ్ళి చూడండి అత్తయ్య అని చెప్పి అంటుంది. దాంతో చంచలమ్మ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అమ్మో నా కోడలు సింధూర అని చెప్పి చా చంచలమ్మ అయితే పరిగెత్తుకుంటూ సింధూర గదిలోనికి వెళ్తుంది. ఇక అక్కడ ఏ పాము కనిపించకపోవడంతో సింధూర కూడా అక్కడ ఉండదు. అది చూసి వాళ్ళ వదిన అయితే ఏంటి వదిన సింధూర లేదేంటి, సింధూర నీకు చెప్పకుండా ఎక్కడికి వెళ్ళిపోయింది అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక సింధూర లేకపోవడంతో అయితే చంచలమ్మ అయితే కంగారు పడుతూ ఉంటుంది. ఇక సింధూర అలాగే చంటి వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ నాన్నని బ్రతిమలాడుతూ ఉంటుంది. దయచేసి నన్ను అర్థం చేసుకోండి నాన్న అని చెప్పి సింధూర అయితే వాళ్ళ నాన్నని అడుగుతూ ఉంటే వాళ్ళ నాన్న ఏం సమాధానం చెప్పకుండా అలా మౌనంగా నిలబడి ఉంటాడు. నాన్న మీరే నన్ను అర్థం చేసుకోవాలి, నేను మా అత్తయ్య తరపున తీర్పు చెప్తానని చెప్పి అంటూ ఉంటుంది. ఇక చాముండి అయితే ఇప్పుడు చూడు సింధూర లేదు కదా అత్తమ్మ ఏం చేస్తుందో చూస్తానని చెప్పి చాముండి అనుకుంటూ ఉంటుంది. Thanks for watching friends, please subscribe our channel.